kalam kalasirakapothe చెయ్యాల్సిన 8 పనులు. 1. ప్రతి ఉదయం స్నానం చేసిన వెంటనే సూర్యనమస్కారం చెయ్యాలి. 2. ఉదయం లేచిన వెంటనే అరచేతిని చూడాలి లేదా అద్దంలో ముఖాన్ని చూసుకోవాలి. 3. సోమవారం శివపూజ చేసి 3 బిల్వపత్రాలను సమర్పించి మెడలో రుద్రాక్ష ధరించాలి. 4. శుక్రవారం లక్ష్మీ గణపతిని పూజించి ఎర్రటి పూలను, కుడుములను నైవేద్యంగా పెడితే జీవితం అభివృద్ధి చెందుతుంది. 5. ప్రతిరోజూ నిదురించే ముందు గురుచరిత్రలో ఒక అధ్యాయాన్ని పారాయణం చేస్తే కాలం అనుకూలిస్తుంది. 6. ఇంటి నుండి బయటకు వెళ్లే సమయంలో నుదుటన కుంకుమను లేదా విభూతిని ధరిస్తే దోషాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. 7. ఇంటి యజమాని బ్రహ్మముహూర్తంలో లేచి శివలింగాన్ని అభిషేకం చేస్తే ఆ ఇంట్లో ఉన్నవారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. 8. శనివారం హనుమకు తమలపాకులతో పూజ చేసి సింధూరాన్ని సమర్పిస్తే జీవితంలో ఉన్న ఎటువంటి కష్టాలైనా సులువుగా పరిష్కరించబడతాయి.